నమస్తే అన్న.
నమస్తే బా.
ఏందన్నా ఈ సజ్జల భార్గవరెడ్డి మీ పార్టీ సోషల్ మీడియా మొత్తాన్ని గబ్బు పట్టిస్తాడుగా?
ఓటుతోనే నాయకు సగం పోతాను పార్టీ నాశనం అయ్యి. ఇప్పుడు ఏందో ఇప్పుడు మనం ఏదన్నా పెరిగి కట్టలు కట్టింది ఏమన్నా ఉంటే మేము ఇన్ని కట్టలు కట్టినాము, మేము ఇన్ని ఎకరాలు పెరిగినాము అని చెప్పి చెప్పుకుంటే బాగానే ఉంటుంది మాకు కూడా. ఈడట్ట కాదే, అల్లేందు ఉన్నట్టు అమ్మా జరిగిపోయింది. ఆడు ఏమి నా బొక్క ఉండదు. ఆడ ఒక ఎడిటర్ని కూర్చొని పెడతాడు. నాకు వాడు గొడవ అదే, నేను ఈ మార్పింగ్లు చేద్దురా అని నేను, ఓడు మార్పింగ్లు చేస్తేనే మనకు ఓట్లు వచ్చాయని ఓడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
tdp లో తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన జనసేన వాళ్ళు చూడు వాళ్ళు వాళ్ళు మింగ పెడతారు, పోతే ఎగరేస్తారు.
ఉమ్.
ఎందుకంటే అన్నను ఒకసారి ఏం చేశారా, నువ్వేనా నాలుగో పెళ్ళావని pawan kalyan చెప్తే మళ్ళీ మా జగన్ అన్నకు చీర కట్టి బాపడి బిళ్ళ పెట్టి బొట్లు పెట్టి శోభనానికి శోభనానికి రెడీ చేసినారు.
వదినకు వదినకు ఒక్కసారి అన్నారు.
వదిలికి ఒకసారి అన్నారు. అందుకోసము ఎందుకు మమ్మల్ని మింగపెట్టేదానికి రెడీగా ఉంటారో. ఇప్పుడు అందులోనే ఏంటంటే లతీష్ గారు, ఇప్పుడు ఇక్కడ ఒకటి ఆలోచించి నువ్వు, తెలుగుదేశం పార్టీలో ఎవరైనా సరే యాక్టివ్గా ఉంటే అది మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ, ఆడవాళ్ళని అయితే ఇంకా భారీగా చేస్తారు.
ఉమ్,
ఆ ట్విట్టర్లో చూశాను నేను కూడా మొన్న స్పేస్ లేకపోయి వింటా ఉంటే ఈ మాటల ట్విట్టర్లో నేను మాట్లాడాల, నేను మాట్లాడితే నన్ను మళ్ళీ ఆడ గుర్తుపడతారు, అందులో మనం అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అయిపోతుంది.
ఉమ్, ఉమ్, అవును.
సరే ఇంటా కూర్చున్నా, మామూలుగా లేదు ఆడ సీజను.
ఉమ్,
ఎందుకు ఈ మాదిరి మొన్న సోషల్ మీడియా మీట్ అని చెప్పి ఒకటి పెట్టాడు వైజాగ్లో మా అన్న.
ఉమ్,
అంతా ఫేక్ నా కొడుకులా ఉండేది, అంతా అంతా చార్సో బీసే, అంతా ఫోర్ ట్వంటీ పనులు చేసేవాళ్ళే, మార్ఫింగ్లు చేసేవాళ్ళు, ఎడిటింగ్లు చేసేవాళ్ళు, పేపర్కి రాకపోయినా పేపర్కి వచ్చిందని చెప్పి అట్లా కూడా మార్పు చేసేవాళ్ళు, రకరకాలైనటువంటి మొత్తం ఏడ ఉండే స్క్రాప్ అంతా మా పార్టీలో ఉన్నాడు సోషల్ మీడియాలో.
ఉమ్, ఉమ్.
ఎప్పుడైతే వీడికి ఇచ్చామో పోయింది, గొల్ల అయిపోయింది.
మొన్నటికి మొన్న చూస్తే భువనేశ్వర్ గారి ఆడియో లీక్ అని చెప్పి అదొక ఫేక్ ఆడియో తీసుకొచ్చారు. నిన్నేమో లోకేష్ గారి మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టారు.
ఈ నా కొడుకు చెప్పినా నేను, వద్దురా స్వామి వద్దు, అది మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుందిరా అని. లేదు ఇది భువనమ్మ మాట్లాడింది, భువనేశ్వరమ్మ మాట్లాడింది, ఇది మనం ఖచ్చితంగా పబ్లిక్లో వదులుదాము, నమ్ముతారులే గొర్రె నా కొడుకులు, ఎవరా మాకు ఓట్లు వేసే ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం గొర్రెలు నమ్ముతారు, మనం ఎన్ని మార్ఫింగ్లు చేసినా మనకు డ్యామేజ్ జరగదు, మనకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పినాడు.
ఉమ్, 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 ఉమ్,
నేనేమో చెప్పినా అది ఫేక్ రా అని.
ఉమ్,
ఇప్పుడు ఏమైంది, చెత్త తుఫు అని వచ్చారు ముఖాన ఏడికి పోయినా అక్కడ ఈ అమ్మ బోకు నా కొడుకల్లారా, ఆమె ఎప్పుడన్నా ఇంట్లోంచి బయటకు వచ్చాదా? సరే బయటకు వచ్చినా కూడా ఆమె ఏం మాట్లాడుతుంది, ఏంది కథ, ఎవరితో అన్నా పక్కన వాడితో మాట్లాడుతుందా? ఆ మార్ఫింగ్లు వద్దురా స్వామి, నాకాడ పంపించారు స్వామి ఆడియో రికార్డు ముందు, ఇది బాగున్నదా బాగలేదా ఒకసారి చెక్ చేయని, ఇది బాగలేదురా సెట్ కాదు, ఎందుకు మీరు ఈ పనులు చేయొద్దు, మనం ఫేక్ నా కొడకలమని అందరికీ తెలిసిందిరా, వద్దురా స్వామి వాళ్ళు మళ్ళీ ఎగరేస్తారని చెప్తే వినకుంటా నా మాట కూడా కాదని ఆమె రిలీజ్ చేశారు.
ఆ, ఉమ్, ఉమ్.
ఏమైంది ఇప్పుడు?
వచ్చాంలా మొఖాన తుపుక్కుని వచ్చారు.
ఉమ్.
ఏం చేస్తావు, ఏం చేయలేని పరిస్థితి.
ఇప్పుడు లోకేష్ గారిని ఎందుకు టార్గెట్ చేశారు?
మంగళగిరిలో ముప్పై ఆరు ఓట్లతో ఎదురుతాడంట ఆయన.
ఉమ్.
మా సర్వేలోనే, ఏంది మా ycp పార్టీ చేయించిన సర్వేలో మంగళగిరిలో ఎక్కడికి పోయినా కూడా వార్డుకు వార్డుకు పోయి, ఏంది వార్డు వార్డుకు పోయి వార్డు ఒక్కొక్క వార్డులో నలభై శాంపిల్స్ తెచ్చారు మా వాళ్ళు మొన్న.
ఉమ్. అదే. ఉమ్. ఉమ్.
నలభై శాంపిల్స్ తెచ్చితే నలభై శాంపిల్స్ ఒక్కొక్క వార్డుకు తీశారంటే అర్థం చేసుకోంగా ఏ విధంగా సర్వే చేశారో.
ఉమ్.
ఇరవై ఐదు వేల పైన ముప్పై వేల లోపల
ఉమ్.
లోకేష్ గెలుచాడో లోకేష్కి డ్యామేజ్ చేయాలా, ఏ విధంగా చేద్దాం, ఇదో ఇలాగా పనులే.
ఉమ్. ఉమ్. రాజకీయంగా ఎదుర్కోలేక.
రాజకీయంగా ఏంది ఎదుర్కొంటా, బొక్క ఎదుర్కోగలుగుతాం రాజకీయంగా. మంగళగిరి అయిపోయింది, తిరగ రాజు తిరగ రాచాడు ఆయన.
ఉమ్.
ఏ అంతెందుకు మా ఆయన అన్నాడు నాతో, జగన్ అన్న అన్నాడు, లేదురా మంగళగిరి అయిపోయింది, లోకేష్ బాగా మనం ఇంకొకటి నువ్వు ఆలోచన చేయాలి తీసో, కెమెరా ఆఫ్ చేస్తే చెప్తా.
ఉమ్. ఉమ్. ఆపేసాను. ఏ ఆపేయండి, ఏం రన్ చేయొద్దు ఇప్పుడు.
లోకేష్ని అంత రాడ్డుగా తయారు చేసింది మా పార్టీ వాళ్ళే.
ఉమ్. అదైతే వాస్తవం అన్న, ఒప్పుకోవాలి.
ఆయన్ను లేనిపోని మాటలు మాట్లాడినారు, ఏ విధంగా ట్రోల్ చేశారు, తెలుగు రాదని, లేదంటే ఇంకొకటని ఇంకొకటని, ఆ యుఎస్లో ఎంజాయ్ చేశాడని, అదని ఇదని రకరకాలుగా మాట్లాడినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ పొద్దు ఏమని ఆయన యువగళం స్టార్ట్ చేశాడో రాడ్డు కూర్చున్నాడు మాకు.
ఉమ్. ఉమ్.
రాడ్డు మామూలు రాడ్డు కాదు. ఆ chandrababu నాయుడు గారు అన్న అయితే పెద్ద ఆయన పాపం, ఆయన ఏం అనకూడదు, ఆయనన్న అయితే చట్టం తన పని తను చేసుకొని పోతుంది, మనం ఏం మాట్లాడొద్దు, మనం అంత దురుసుగా ఉండొద్దు, చట్టాలు ఉన్నాయి, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, ఒక ఇది ఒక ఇది ఉండాలి అని చెప్పి చెప్పేవాడు పద్ధతిగా.
పద్ధతిగా.
ఈ మనిషి అట్లా లేడు, ఈ మనిషితో కాదు పని.
ఉమ్. ఉమ్.
రేపు కానీ తెలుగుదేశం ఈ కూటమి గెలిచిందా, న్యాయకి మమ్మల్ని ఏడ ఎగరేస్తారో ఏం కొడతారో తెలియదు, ఆ ఎర్ర పుస్తకం ఒకటి పెట్టుకోన్నాడో, ఇట్లాంటి మార్ఫింగ్లో ఏమి మా బతుకులు ఆడిపోతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంక నేను కూడా ఎవరితో అనొద్దు, నువ్వు పార్టీ మారే యోచనలో ఉన్నా నేను కూడా, ఇది ఎట్టా నమసమే అనేట్టుగా ఉండదు, నాకు అర్థమవుతుంది.
ఉమ్. ఇదేందన్నా ఇంత షాకింగ్?
ఓ షాకింగ్ కాదు, వాస్తవాలు మాట్లాడుతున్నా.
ఉమ్.
ఈ ఇప్పుడు మనమేం రెండు పనులు చేసామా గతంలో?
ఉమ్.
ఏడ తెలుగుదేశం వాడు కనపడితే వాడు నల్ల కొడితే పోయి వాడు సరిగ్గా ఉంటాడా?
ఉమ్. ఉమ్.
ఆయన ముందుగానే ఎర్ర పుస్తకం ఒకటి రాసుకొని పెట్టుకో ఉన్నాడు.
ఉమ్.
ఆ పుస్తకాల్లో ఎవరి పేర్లు ఉన్నాయో, ఎంతమంది ఎస్పీల పేర్లు ఉన్నాయి, ఎంతమంది డిఎస్పీ పేర్లు ఉన్నాయి, ఎంతమంది ఎస్ఐ పేర్లు ఉన్నాయి, ఎంతమంది మా పార్టీకి సంబంధించిన వాళ్ళ పేర్లు ఉన్నాయో తెలియదు.
నీ పేరైతే ఖచ్చితంగా ఉంటుంది.
ఉన్నిందంటే మమ్మల్ని ఇంకా ఇంకా పోయి కాళ్ళు పట్టుకోవటం, అయ్యా ఏదో జరిగిపోయిందయ్యా మమ్మల్ని క్షమించు అని చెప్పటం. ఇంకా
అన్న ఇంకొక చిన్న ఆఖరి ప్రశ్న. ఇప్పుడు ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు మనం ఈ ఐదేళ్ళు ప్రజల్లోకి పోలే, ఇప్పుడైతే పోతున్నాం.
అవును,
పోయినప్పుడు ఒక్కో చోట కనీసం ఒక గంట ఈ ఐదేళ్ళు ఇవన్నీ చేశాను, మీ నియోజకవర్గానికి ఇంత చేశాను, రాష్ట్రానికి ఇంత చేశాను అని చెప్పి ఎవరి కాళ్ళు ప్రచారాలు పెట్టుకుంటారో ఒక గంట అయినా అక్కడ సభలో మాట్లాడతారు. అదేందన్నా మీ అన్న కనీసం పదిహేను నిమిషాలు కూడా మాట్లాడలేదు అక్కడ.
రేజర్తో గెడ్డం కోక్కున్నాం, ఇన్ని ఇంటికి రాలినాయని చెప్పి చెప్పుకోవాల్సిందే. ఏముండదు మేము చేసిన అభివృద్ధి.
రాష్ట్రానికి రాజధాని ఏది ఏంటది?
ఉమ్, ఉమ్,
రాజధాని లేకుండా చేసాము. పోలవరం అన్న పట్ల మేము ఇచ్చిన హామీలు ఏమి రెండు లేవు లతీషో, ఒకటి రెండు కాదు, ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చినాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
గొర్రెలు నమ్మినారు, ఒక అవకాశం ఒక అవకాశం అంటే ఇచ్చినారు.
ఉమ్,
ఈరోజు మేము మేము ఆడిందే ఆట, మేము పాడిందే పాటగా ఉండాది.
ఉమ్,
రేపు రాబోయే రోజుల్లో కూడా మేము గెలుస్తాములే, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఏడు ఖచ్చితంగా గెలుస్తాము.
ఉమ్, ఉమ్,
Why not one seventy five. ఈడ అన్న ఇది నాకు పులివెందుల్లోనే పోయేట్టుగా ఉండదు కథ మొదల్లోనే. సరే ఎట్లా ఆగచాట్లు పడతాము, పడినిబ్బా, ఇంకేం చేద్దాము, చేసేదానికి ఏమి లేదు.
ఉమ్, ఉమ్.
చెప్పుకునేదానికి చేసింది చెప్పుకునేదానికి మేము ఆడేమన్నా చేసింటే కదా చెప్పుకునేది, అది ఏమీ లేకపోగా ఇంకా ప్రతిపక్షాల మీద ఈ మాదిరి మార్పింగ్లు, మా బతుకు ఎడిటింగ్లు ఏదో ఒకటి.
అంతే కదా. ఉమ్, ఉమ్,
ఇంకా ఉండే నాలుగు రోజులైనా ఏదో వచ్చితే ఎన్నో సీట్లు నూట డెబ్బై ఐదు అన్నా ఐదన్నా వచ్చాయా రావా అని మా బాధలు మాయిగా ఉన్నాయి.
ఉమ్,
పరిస్థితి తారుమారుగా ఉండదు. నేను కూడా దగ్గరలో నా కేడర్తో మాట్లాడి, నా అభిమానులతో మాట్లాడి నేను కూడా ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకోవాలనుకున్నా.
ఉమ్. సరే అన్న.
నమస్తే.